ఆమిర్ ఖాన్ ప్రస్తుతం తన స్థాయికి తగ్గ హిట్ కొట్టలేక సతమతమవుతున్నాడు. ఇక నాగ చైతన్యకి అమీర్ ఖాన్కు మంచి బాండింగ్ ఏర్పడిన సంగతి తెలిసిందే. లాల్ సింగ్ చద్దా సినిమాలో నాగ చైతన్య ఓ పాత్రను కేవలం అమీర్ ఖాన్ కోసం వేసిన సంగతి తెలిసిందే. ఆ మూవీతో ఏర్పడిన బంధం ఇంకా అలానే ఉంది. సాయి పల్లవి నాగ చైతన్య లవ్ స్టోరీ ఈవెంట్కు అమీర్ ఖాన్ గెస్ట్గా వచ్చి సందడి చేశారు. ఆ సినిమా బ్లాక్ బస్టర్ అయ్యింది. ఇక ఇప్పుడు తండేల్ ఈవెంట్కి అమీర్ ఖాన్ వచ్చాడు. ఆ సెంటిమెంట్ రిపీట్ అవుతుందని నాగ చైతన్య ఆశిస్తున్నారు. తండేల్ హిందీ ట్రైలర్ ఈవెంట్ను శుక్రవారం నాడు ముంబైలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అమీర్ ఖాన్ ముఖ్య అతిథిగా వచ్చేశారు. ఇక ఈ ఈవెంట్లో చైతూ మాట్లాడుతూ, నేను ఎక్కువగా సెంటిమెంట్స్ నమ్మను, కానీ మా లవ్ స్టోరీ ట్రైలర్ను అమీర్ ఖాన్ సార్ చూసి మెచ్చుకున్నారు. చాలా బాగుందని అన్నారు. ఈవెంట్కి వస్తానని అన్నారు. ఆయన రాకతో మా సినిమా హిట్ అయింది. ఇప్పుడు మళ్ళీ సాయి పల్లవితో కలిసి తండేల్ అని సినిమా చేశాను. మళ్ళీ ఈ మూవీ ట్రైలర్ ఈవెంట్కు అమీర్ ఖాన్ గారు వచ్చారు. ఈ సినిమా మీద మా అందరికీ చాలా నమ్మకం ఉంది. ఈ చిత్రం పెద్ద హిట్ అయితే ఇకపై సాయి పల్లవితో కలిసి చేసే ప్రతి సినిమాకు అమీర్ ఖాన్ సార్నే గెస్టుగా పిలుస్తాను అంటూ నవ్వులు పూయించాడు. ఇక అమీర్ ఖాన్ ఇదే ఈవెంట్లో మాట్లాడుతూ తనకు నచ్చిన ఓ పాట గురించి గుర్తు చేసుకున్నాడు. ఈ మేరకు అమీర్ ఖాన్ మాట్లాడుతూ, నాకు మామూలుగానే డ్యాన్స్ చేయడం నచ్చదు, కానీ డింకచిక్క పాట స్టార్ట్ అయితే మాత్రం ఆటోమేటిక్గా డ్యాన్స్ చేసేస్తాను. నాకు ఆ పాట చాలా ఇష్టం. ఈ విషయం సల్మాన్ ఖాన్కి కూడా తెలుసు అంటూ దేవీ శ్రీ ప్రసాద్ మ్యూజిక్ పాటల గురించి మాట్లాడుతూ పొగిడేశారు.